రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి మాటల యుద్ధం హాట్ టాపిక్ గా మారింది. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిపై వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను రాష్ట్ర మాజీ డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య తీవ్రంగా ఖండించారు. జగన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ల్యాండ్, శాండ్, వైన్, మైన్స్ రంగాల్లో జరిగిన అవినీతిపై బహిరంగంగా ప్రశ్నిస్తున్న ఏకైక మంత్రి రాంప్రసాద్ రెడ్డేనని ఆయన స్పష్టం చేశారు. మంత్రి రాజీనామా చేస్తే తాను పోటీ చేయనంటూ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు రాజకీయంగా వినోదంగా మారాయని విమర్శించారు. ప్రజాస్వామ్యం, నైతిక విలువలపై మాట్లాడే హక్కు శ్రీకాంత్ రెడ్డికి లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాయచోటి కేంద్రంగా జరిగిన భూ లావాదేవీలపై న్యాయ విచారణ జరిగితే వందల కోట్ల అవినీతి బయటపడుతుందని హెచ్చరించారు.
మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ వైఎస్ఆర్ పార్టీ గురువింద గింజలు డిమాండ్ చేస్తున్నాయి. శ్రీకాంత్ రెడ్డి ఒక గురువింద గింజ. ఎందుకంటే ఆయన చేసే తప్పులు ఆయన కానరావు. గురువిందకు తన కింద ఉండే నలుపు ఎలా కనరాదో ఆ విధంగా శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ప్రజాస్వామ్యం, నైతిక విలువలంటూ దయ్యాల వేదాలు వర్ణించినట్టుగా ఈయన వేదాలు వర్ణిస్తున్నారు. గత వారం రోజులుగా రాజంపేట మరియు పాత ఉమ్మడి కడప జిల్లాలో ఈయన ఒక విదూషకునిగా తయారైనాడు. ఈయన చెప్పే మాటలకు ప్రజలందరూ పగలబడి నవ్వుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరు కూడా వారు చేసిన ఛాలెంజ్లపైన, వారు చెప్పిన మాటలపైన నిలబడరు. ఉదాహరణకు వైఎస్ఆర్ పార్టీ ఆరాధ్య నాయకుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు 1999లో కాంగ్రెస్ పార్టీని అధికారం లేక తీసుకురాలేకపోతే తాను రాజకీయాల నుంచి శాశ్వతంగా రాజీనామా చేస్తానని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. 99లో తెలుగుదేశం వచ్చింది. ఆయన ఏమన్నా రాజీనామా చేశాడా ఒకసారి ఆలోచించండి. తిరిగి 2004, 2009లో ఈ ఛాలెంజ్ చేసిన రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఎంపిక కావడం జరిగింది, మనకందరికీ తెలుసు. ఇకపోతే వీళ్ళ ప్రస్తుత నాయకుడు జగన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పనంటూ వందల కొలది వేల కొలది వాగ్దానాలు ప్రజల ముందు చేసి తొడలు తట్టి ఎన్నో ఛాలెంజ్లు చేసి ఏమైనాడో కడాకో 1000 రూపాయలు పంచేదానికి, 1000 రూపాయలు పెంచేదానికి పెన్షన్ను 4 ఏళ్ల పాటు టైం తీసుకున్నాడు. అదేవిధంగా మద్యపాన నిషేధం అని చెప్పి ఈ రాష్ట్రంలో మద్యపాన నిషేధం కాదు కదా, లిక్కర్ స్కామ్ చేసి వేల కోట్ల కుంభకోణానికి పాల్పడినాడు. ఈరోజు 3500 కోట్ల లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళి బెయిల్ పైన బయట తిరుగుతున్నాడు. ఈయన మరో నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ రాక 3 నెలలుగా ఊచలు లెక్క పెడుతున్నారు. వీళ్ళు నీతులు నియమాల గురించి మాట్లాడతారు. సిగ్గుండాల శ్రీకాంత్ రెడ్డి, నీ పార్టీ నాయకులకు ముందు నువ్వు సలహా ఇవ్వు. రాజ్యాంగం పైన ప్రమాణం చేసి వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయి ఈరోజు అసెంబ్లీకి పోకుండా ఉన్నారు. నువ్వు ముందు వాళ్ళకి సలహా ఇవ్వు, నీ జగన్ రెడ్డికి సలహా ఇవ్వు. రాజ్యాంగం పైన ప్రమాణం చేశాం కదా, ప్రజాస్వామ్య విలువలు మనం కాపాడాలి కదా, మీరందరూ రాజీనామా చేయండి అని చెప్పి సలహాలు ఇవ్వు.